హాయ్ మావ, MRK Nellore ఛానల్ స్వాగతం మావ. ఇంత వర్షంలో కూడా మీకోసం అయితే dargah దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. dargahలో ఈ రోజు అయితే భారీ వర్షం వస్తుంది మావ. చిన్న వర్షం కాదు, భక్తులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు కూడా మావ. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు అన్ని వస్తా ఉంటాయి మావ. మావ ఇంత పెద్ద వాన వస్తుంటే కూడా భక్తులు అందరూ కూడా ఎక్కడికక్కడ జనాభా అయితే నిండిపో ఉన్నారు అనమాట మొత్తం కూడా. మావ ఇప్పుడైతే ముందుగా మనం dargah లోపలికి వెళ్దాం. dargah లోపల ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను. మీరు ఎవరైనా రొట్టెల పండుగ పోకపోతే ఖచ్చితంగా వెళ్ళండి అనమాట. ఒక మూడు రోజులు నాలుగు రోజుల దాకా నడుస్తా ఉంటది అనమాట. అదేవిధంగా మీ కోరికలు ఏమైనా ఉన్నా కూడా మీరు dargah స్వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళి మీరు రొట్టెలు అయితే పట్టుకోవడం వదలడం అయితే జరుగుతుంది మావ. అక్కడ కూడా వెళ్ళొచ్చు అనమాట. అయితే మనం లోపలికి అయితే వెళ్దాం. dargah లోపలికి వెళ్ళి మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరాలని చెప్పి మొక్కుకొని వద్దాం అనమాట మావ. మావ ఇప్పుడే లోపలికి అయితే వచ్చేసాం అనమాట. చూసుకో చుట్టుపక్కలంతా కూడా భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ తీరాలని ఆ దేవుడిని అయితే మొక్కుంటున్నారు మావ. లోపల కూడా జనాభా మొత్తం ఫుల్ అయిపోతున్నారు. ఎంత వర్షం వచ్చినా కూడా ఎవరు కూడా ఆగట్లేదు మావ. అందరూ కూడా వర్షంలోనే దేవుడిని అయితే మొక్కుతున్నారు అనమాట. dargah లోపల మొత్తం కూడా చూపిస్తాను చూడండి. హాయ్ మావ, ఇప్పుడైతే మనం స్వర్ణాల చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ చూడండి వర్షంలోనే జనాభా అసలు దుమ్ము దుమ్ముగా ఉన్నారు. వర్షం చూడండి ఏ విధంగా ఉందో మావ. ఎంత వర్షం ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ మొక్కులను అయితే ఇక్కడ రొట్టెల రూపంతో రొట్టు వదిలి వాళ్ళ మొక్కుబడి తీరితే మళ్ళీ వదులుతారు అనమాట. ఇక్కడ ఉండే ప్రత్యేకత అదే అనమాట మావ. ఇక్కడ రొట్టెల్లో అన్ని రకాల రొట్టెలు ఉంటాయన్నమాట. సౌభాగ్య రొట్టి, వ్యాపార రొట్టి, మనకు కావాల్సిన అన్ని కూడా ఉంటాయన్నమాట. మన నెల్లూరు రొట్టెల పండుగకి చాలా జిల్లాల నుంచి వస్తారు మావ. అదేవిధంగా బెంగళూరు, హైదరాబాద్, తెలంగాణ, అదేవిధంగా చాలా గుంటూరు, అన్ని జిల్లాల నుంచి వస్తారు మావ. మనమైతే మైక్ లోనే మాట్లాడిచ్చాం కానీ మైక్ అయితే ఈ వర్షం దెబ్బకైతే ఆగిపోయింది మావ. మీరు కానీ మన నెల్లూరు వాళ్ళే అయితే మీరు ఖచ్చితంగా అయితే మన dargah దగ్గరికి అయితే వెళ్ళి మొక్కులు అయితే తీసుకోండి. అదేవిధంగా మీకు ఏమన్నా వ్యాపార రొట్టి ఏమైనా కావాలంటే కూడా అక్కడికి వెళ్ళి తీసుకుంటే జరుగుతుంది మావ. అదే విధంగా మన నెల్లూరు జిల్లాల నుంచే కాకుండా ఫస్ట్ పక్క రాష్ట్రాల నుంచి కూడా మన నెల్లూరుకి రొట్టెల పండగకి ఎన్ని జిల్లాల నుంచి వస్తున్నారంటే అన్ని రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు మావ. ఇక్కడ మన నెల్లూరు వాళ్ళు పోకపోతే అట్ట మావ. ఒకసారి రొట్లు మార్చుకునేది చూడండి ఏ విధంగా మార్చుకుంటున్నారు అనేది కూడా మావ. రొట్లు అనేది వాళ్ళకి కానీ జరిగి ఉంటే వాళ్ళకి ఇచ్చి మూడు సార్లు అయితే ఆ నీళ్ళు అయితే తల మీద చల్లాలన్నమాట. అదే విధంగా వాళ్ళు అనుకున్నది కూడా జరగాలని చెప్పి ఆ దేవుడిని మూడు సార్లు అయితే నీళ్ళు చల్లాలన్నమాట. ఈ విధంగా అయితే రొట్టెలు అయితే మార్చుకుంటారు మావా.
हमारा गुंटूर है।
गुंटूर कब से आते हैं इधर?
हम आ रहे बारह तेरह साल से आ रहे हैं।
बारह तेरह साल से। क्या रोटी पकड़ने आई भाई?
बरकत की रोटी, घर की रोटी, पढ़ाई की सभी पकड़े।
हाँ। हम्म। अभी तो बहुत ही पकड़े, सभी पकड़े।
पैसा लिए फिर को वो ले लिए, अदल का बदल।
कोई भर घर के भी पकड़े।
घर की रोटी लिए, घर की भी पकड़े, बरकत का पकड़े, कारोबार का पकड़े, बच्चा का इल्म का वास्ते पकड़े, सेहत का पकड़े।
हाँ। तुम्हें आते हैं ना?
మావ ఈ పిల్లవాడు చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడు. ఈ పిల్లవాడు కూడా మనకి రొట్లు పండగ అయితే వచ్చేసాడు అనమాట. మావ మందులైతే అదనమాట. ఇరవై ఒకటో తేదీ దాకా మనకి రొట్లు పండగ అయితే జరుగుతూ ఉంటది అనమాట. మీరు కూడా వెళ్ళి ఒకసారి మీ పిల్లలతో ఫ్యామిలీతో వెళ్ళి కూడా మీ మొక్కులు ఏమన్నా ఉంటే కూడా తీర్చుకోండి. అదేవిధంగా రొట్లు ఏమైనా పట్టుకోవాలన్నా కూడా ఇక్కడ వచ్చి పట్టుకోవచ్చు మావా. మావ మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తూ ఉంటాయి మావా. మావ అదేవిధంగా మీ పిల్లలకు కావాల్సిన జెంట్రీ వీళ్ళు, కొలంబస్, అదేవిధంగా యాక్టివిటీస్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంది రొట్లు పండగలో అయితే. మీరు వెళ్ళి సరదాగా అయితే దేవుడిని అయితే మనసులో ఏమన్నా కోరికలు ఉంటే కోరుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు మావా. అదే మావ మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. మరో మందులతో మళ్ళీ వస్తా ఉంటాను మావా.